ఈ నెల నాలుగవ తేదీన దోనాల మండలం నల్లగుంట్ల విలేజ్లో బైరబోయిన వెంకటేశ్వర్లు అన్న వ్యక్తిని తన ఇంటి వద్ద ఉండగా అదే గ్రామానికి చెందినటువంటి కొంతమంది పాత కక్షలను మనసులో పెట్టుకొని తెక్కిరాతకంగా నరికి చంపడం జరిగింది దీని మీద మృతుడి భారీ అయినటువంటి విజయలక్ష్మి ఇచ్చిన రిపోర్టు మేర దోనాల పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసే చేయడం జరిగింది దీనిలో దర్యాప్తులో భాగంగా అదే గ్రామానికి చెందినటువంటి వంటి కొంతమంది వ్యక్తులను ఫర్ ఎగ్జాంపుల్ మొద్దు తిరుపతిరావు మరియు బైరబైన బాల తిరుమలయ్య మొద్దు వెంకటేశ్వర్లు ఇంకా మరికొంతమందిని అదుపులోకి తీసుకోవడం జరిగింది దీనిలో జూవెనల్ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది వీళ్ళందరినీ కూడా ఉన్నట్టే నిన్నటి దినంన అరెస్ట్ చేసి అరెస్ట్ చేయడం జరిగింది వీళ్ళందరినీ కూడా వారు కోర్టుకి ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది ఈ కేసుకి పూర్వపరాలను పరిశీలించినట్లయితే రెండు వేల ఇరవై ఒకటి లోకల్ బాడీ ఎలక్షన్ సర్పంచ్ ఎలక్షన్స్లో ఈ మృతుడు బహిరైన వెంకటేశ్వర్లు మరియు వైసీపీ పార్టీ అనమాట ఇతనికి ఆపోజిట్ పార్టీ కూడా వైసీపీ వాళ్ళు ఇద్దరు కూడా వైసీపీ పార్టీ తరఫున పోటీ చేయడం జరిగింది ఈ గెలిచినటువంటి సర్పంచ్ భర్త అయినటువంటి మొద్దు వెంకటేశ్వర్లని కొన్ని కారణాలతోటి ఈ బైరవైన వెంకటేశ్వర్లు చం చంపడం జరిగింది అదే మనసులో పెట్టుకొని ఇప్పుడు మృతుడు ముద్దాయిలైనటువంటి వీళ్ళు తన బంధువులను చంపాడారనే కక్షతోటి ఈ మొద్దు వెంకటేశ్వరిని చంపడం జరిగింది ఈ గ్రామాలలో పచ్చని గ్రామాలలో రాజకీయం బాగా ముడిపడేసి గొడవలు సృష్టించుకొని అల్లాలు చేసుకోవడం జరుగుతుంది క్షణికావేశంలో మడ్డలు చేయడం దాకా దయచేసి ప్రజలు ఆలోచించాలి ఏదైనా మనం ఒక ఇన్సిడెంట్ జరిగేటప్పుడు ఎవరు మనల్ని కాపాడరు దయచేసి మన కెరీర్ని దృష్టిలో పెట్టుకొని ఏదన్నా మీకు సమస్య వచ్చినట్లయితే పోలీసు వారి దృష్టికి వెంటనే తీసుకున్నట్లయితే మేము తగ్గ చర్యలు తీసుకోవడం థ్యాంక్ యూ